మిత్రుడు పట్టాభిరామ్ వెళ్ళిపోయాడు. కొంచెం గ్యాప్ వచ్చింది. మేము కొంచెం ముందరకు జరిగాం. మాకు కొంచెం ప్లేస్ ఇచ్చి తను వెళ్ళిపోయాడు. మాకంటే చిన్నవాడైనా మమ్మల్ని ఎంతో ప్రోత్సహించి మా అభ్యుదయానికి ఎంతో కృషి చేసి తనతో పాటు మమ్మల్ని ప్రోగ్రామ్స్ తీసుకెళ్తూ ఉండేవాడు. అజాత శత్రువు, ఆప్తమిత్రుడు. అతని గురించి ఎంత చెప్పినా కూడా నా తనివి తీరదు. ఎంతోమంది శిష్యులు తయారు చేశాడు. శిష్యులు అనే కంట తన కొలీగ్స్ని అటు మ్యాజిక్ని ఇటు హిప్నటిజంని కూడా ప్రాచుర్యంలో తీసుకొచ్చి ఎన్నో మంచి కార్యక్రమాలు చేసి ఎంతమందికి ఉపాధి కల్పించాడు. అతని ఆత్మకి శాంతి కలగాలని.
హాయ్ అండి, నా పేరు వేణు భగవాన్. పట్టాభిరామ్ గారి గురించి చెప్పాలంటే ఆయన ఏదైతే భగవద్గీత ప్రపంచంలో శాశ్వతం అంటూ ఉంటే అది మార్పు ఒకటే అంటారు. అలా ఆయన కాలాన్ని బట్టి తన వృత్తిని కూడా మార్చుకుంటారు. తన సహజ ధర్మాన్ని అంటే తన మాటతోటి అలరించడం అనే దాన్ని పట్టుకుంటాం. ఆ మాటతోటే ఆయన వ్యక్తిత్వ వికాసం కలుగుతుంది. ఆయన పుస్తకాల ద్వారా ఏదైనా మాటే, దేవుడు ఇచ్చినటువంటి ఒక టాలెంట్ని కాలంతో పాటు ఎలా మార్చుకోవాలి అనే దానికి ఆయన పెద్ద ఉదాహరణ. ఆయన ఒక హెడ్ మాస్టర్ లాగా ఏ ఫీల్డ్లో ఉంటే ఆ ఫీల్డ్లో ఎవరైనా తప్పు దారి పడుతున్నా లేదా తప్పుడు వాగ్దానాలు ఇస్తున్నా లేదా వాళ్ళు కొంచెం పద్ధతి మార్చుకుంటే ఎక్కువ మందికి ఉపయోగపడతారని అనిపించిన అండ్ ఆయన పెద్దరికం ఒక బాధ్యత తీసుకున్నారు. ఆయన ఆయన 1 మంత్ బ్యాక్ నాది సెయింట్ ఇన్ సూట్ పుస్తకం ఇచ్చినప్పుడు చాలా ఆనందపడ్డారు. ఆయన చదివి నాకు చెప్తా అన్నారు, ఒక ఫారిన్ బుక్లా ఉందని. అంటే ఒక మంచి చూసినప్పుడు ఎంత ఆనందించేవారంటే, అంటే ఒక లీడరు తను ఒక్కడు మాత్రమే కాకుండా ఎవరైతే ప్రజలకు సేవ చేస్తున్నారో వాళ్ళందరినీ ఎంకరేజ్ చేసే అతి గొప్ప లీడర్ ఆయన. So he has lived his life and we must salute and he left a great legacy. ఆయన పుస్తకాలు, ఆయన మాటలు చిరకాలం సమాజం మీద, ప్రజల మనసులో ప్రభావం చూపిస్తూనే ఉంటాయి. Hats off to him. Thank you.
నా పేరు చొక్కా వెంకటరమణ. డాక్టర్ బివి పట్టాభిరామ్ అంటే మ్యాజిక్, మ్యాజిక్ అంటే పట్టాభిరామ్. 1978 నుంచి ఆయనతో నాకు అనుబంధం. ఆయన దగ్గర శిక్షణ పొంది మ్యాజిక్ నేర్చుకున్నాను. మ్యాజిక్లో ఇద్దరం కలిసి మ్యాజిక్ ప్రచారానికి ఎంతో కృషి చేశాం. మ్యాజిక్ తర్వాత ఆయన హిప్నాటిజం రంగంలోకి వచ్చారు. అలాగే ఎన్ఎల్పి రంగంలోకి, ఆ తర్వాత పర్సనాలిటీ డెవలప్మెంట్. కొన్ని వేల మందిని మోటివేట్ చేశారు, ఇన్స్పైర్ చేశారు, కౌన్సిలింగ్ చేశారు. అలాగే మ్యాజిక్లో కూడా అనేక మందిని శిష్యులను తయారు చేశారు. ఎంతోమంది నిరుద్యోగులకి ఉపాధి కల్పన ఈ మ్యాజిక్ బాగా ఉపయోగపడింది. అలాంటి వ్యక్తి ముందు తరాల్లో లేడు, తర్వాత రాడు. అలాంటి గొప్ప గురువుని పోగొట్టుకున్నందుకు చాలా బాధగా.
నమస్తే అండి. మేము పట్టాభిరామ్ గారికి ఫ్యామిలీ ఫ్రెండ్స్‌మి. ప్రొఫెసర్ విక్రమ్ గారు మెజిషియను, హిప్నటిస్టు, ఆయనతో పాటు సమకాలికులమే అని చెప్పొచ్చు. చాలా గొప్ప వ్యక్తిని ఈరోజు మనము పోగొట్టుకోవటం చాలా బాధాకరంగా ఉంది.
Mallam Ramesh అండి.
ఎందుకంటే మా పిల్లలు కూడా మా ఆంధ్రప్రదేశ్‌లోని ఫస్ట్ లేడీ మెజిషియన్స్ పిల్లలు.
ఇప్పుడు ప్రొఫెషన్ కంటిన్యూ చేస్తున్నారా?
తను చాలా అసల మన పట్టాభిరామ్ గారైతే మా పిల్లల్ని అప్పుడు చిన్నతనంలో ఆ కార్యక్రమాలకి తీసుకొనొస్తే ఆయన ఎంతో మెచ్చుకునేవాళ్ళు. ఇంత చిన్న వయసులో పిల్లలు చాలా చక్కగా చేస్తున్నారమ్మా అని. ఆ వ్యక్తిత్వ వికాసంలో క్లాసెస్‌కైతే ఎంతమందినో మేము కూడా ప్రమోట్ చేసి పంపాము. తన దగ్గర అనేక మంది వేల సంఖ్యలో చెప్పొచ్చు, మరి లక్షలు కూడా చెప్పొచ్చేమో. అంత గొప్ప వ్యక్తి ఈరోజు లేకపోవడం చాలా బాధాకరంగా ఉంది. మేము శోకతప్త హృదయంతోటి నేను జన విజ్ఞాన వేదిక అని ఒక పెద్ద ఆర్గనైజేషన్‌కి ప్రెసిడెంట్‌గా వర్క్ చేస్తూ ఉన్నాను. ప్రజల్లో అవేర్‌నెస్ కల్పించడమే మా పని. అలాగా పట్టాభిరామ్ గారు కూడా విద్యార్థుల్ని బాగా మోటివేట్ చేసినటువంటి గొప్ప వ్యక్తి అండి. ఆయనని ఈరోజు ఆయన లేకపోవటం చాలా బాధాకరం.
Sorry sorry.
నమస్కారం అండి. నా పేరు తుమ్మా జనార్దన్, కవి గాయకుడిగా కార్యక్రమం నిర్వహిస్తున్నాను. అయితే శ్రీ వి పట్టాభిరామ్ గారితో నా అనుబంధం నా అదృష్టంగా భావిస్తాను. శ్రీ గిటార్రావు గారి ద్వారా వారి పరిచయం అయిన నుంచి గత 6 సంవత్సరాలుగా వారి ప్రతి పుట్టినరోజు వారితో కలిసి జరపడం జరుగుతుంది. వారిపై కవితలు కూడా రాసి వారికి పంపించినప్పుడు ఎంతో అప్రిషియేట్ చేస్తారు. అలాగే వారి దారిలో నడుస్తూ కొన్ని మోటివేషన్ స్పీచెస్ కూడా చేయడం జరుగుతుంది. అయితే వారు మానసిక రోగ నిపుణులుగా ఎంతోమందికి మానసికంగా నయం చేయడమే కాకుండా మోటివేషన్ స్పీచ్ ద్వారా ఎంతోమంది విద్యార్థుల జీవితాల్ని ముందుకు నడిపించారు, ధైర్యం నింపారు, మంచి దారిలో పెట్టడం, అలాగే తల్లిదండ్రులకి మంచి అద్భుతమైన పుస్తకాల్ని ఇచ్చారు. ఈరోజు పిల్లల పెంపకం అనేది చాలా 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 కష్టతరమైన పని అయిపోయింది. దానికి ఎన్నో టిప్స్ ఇచ్చి వారు ముందుకు, అలాగే వారి ఇంద్రజాలాన్ని టీవీలో అప్పట్లో దూరదర్శన్లో మాత్రమే ఉండేది. దాని ద్వారా ఇంద్రజాలాన్ని అందరికీ పరిచయం చేసి దాన్ని చూసి ఆనందించి పెరిగిన పిల్లలు మేము. వారితో అనుబంధం ఎంతో అద్భుతంగా అదృష్టంగా భావిస్తున్నాను. ఈరోజు వారు మన మధ్య లేకపోవడం చాలా తీరని సాహితీ లోకానికి, ఇంద్రజాల లోకానికి, అలాగే మోటివేషనల్ లోకానికి వారి ఇంపాక్ట్ స్పీచెస్ ఎక్కడ రాష్ట్రంలో ఎక్కడ ఉన్నప్పటికీ వెళ్ళి ఆ ఇంద్రజాల స్పీచ్లు ఇచ్చేవారు. మోటివేట్ చేయడం అంటే వారికి చాలా ఇష్టమైన పనిగా భావించేవారు. ధన్యవాదాలు. వారికి ప్రగాఢ సానుభూతి తెలియజేస్తున్నాను.
నమస్కారం అండి. నా పేరు జనార్దన్. మెజీషియన్గా 30 సంవత్సరాలుగా ఈ ఫీల్డ్లో ఉన్నాను. ఆత్మీయ గురువు పట్టాభిరామ్ సార్ మన మధ్య లేకపోవడం చాలా బాధాకరం. నిజంగా మాలాంటి ఎంతోమంది మెజిషియన్స్కి ఆయన స్ఫూర్తిదాయకం. నిజంగా ఆయన వేసిన ఆర్టికల్స్ చదివి చిన్నప్పుడు అవి ఫాలో అయిపోయి ఈరోజు మనం ఈ మెజిషియన్గా రాణించగలుగుతున్నాం అంటే దానికంతా ఆయన రాసిన ఆర్టికల్స్, ఆయన యొక్క చూపించిన బాటలోనే మేము నడిచి ఈరోజు ఇంత గొప్పగా మేము రాణించగలుగుతున్నామంటే దానికి కారణం 100% పట్టాభిరామ్ సార్, వివాద రహితుడు. అలాంటి వ్యక్తిని కోల్పోవడం నిజంగా చాలా బాధాకరం. సో కాకపోతే నా అదృష్టం ఏంటంటే ఆ సార్తో కలిపి నేను ఒక ప్రోగ్రామ్ ఒక 8 ఏళ్ల కిందట మన భ్రమరాంబ ఫంక్షన్ హాల్లో ఒకే వేదిక పైన నేను మ్యాజిక్ షో చేయడము, ఆయన క్లాస్ తీసుకోవడము నిజంగా నాకు అది జీవితంలో మర్చిపోలేని మెమరీ. సో నిజంగా ఎక్కడున్నా ఆయన ఆత్మ శాంతి కలగాలని మనస్ఫూర్తి కోరుకుంటున్నాను. Thank you.
ఈరోజు గురువులు పట్టాభిరామ్ గారు వారు మన మధ్య లేకపోవడం నిజంగా చాలా బాధగా ఉంది.
రెండు రాష్ట్రాలలో తెలుగు రాష్ట్రాలు మన తెలంగాణ, ఆంధ్రప్రదేశ్కి మరి డాక్టర్ పట్టాభిరామ్ గారు తీరని లోటు. మా మెజిషియన్స్ అందరికీ ప్రథమ గురువు, మాస్టర్ సీనియర్ మా సారు క్రమశిక్షణగా మెజిషియన్స్కి అందరికీ ఒక పద్ధతిగా ఎలా ఉండాలి, ఎలా బిహేవ్ చేయాలి, మెలకువలు కూడా ఎలా మనం సరిదిద్దుకోవాలి, దాని గురించి చాలా సార్ చెప్పేవారు. మా అందరికీ సీనియర్ మ్యూజిషియన్, మా అందరికీ గురువు గారు. తీరని లోటు ఈరోజు అందరికీ చాలా బాధాకరంగా. వాస్తవానికి మేము ఈరోజు ఈ స్థాయిలో ఉండడానికి కారణం కూడా మా డాక్టర్ పట్టాభిరామ్ గారు. వారి మనశ్శాంతిగా ఉండాలని మనం వారికి కోరుకుంటున్నాం అందరి తరఫున, మా ఆల్ తెలుగు మ్యూజిషియన్స్ తరఫున అందరికీ కూడా thank you, thank you so much.
So గురుతుల్యులు డాక్టర్ బివి పట్టాభిరామ్ గారు నిజంగా ఈరోజు మన మధ్య లేకపోవడం చాలా బాధాకరం. నిజంగా ఈరోజు మ్యాజిక్ రంగం ఉందంటే ఆయన నిజంగా, అంటే ఆయన కంటే ముందు చాలా వాళ్ళు ఉన్నారు, కానీ ఆయన నిజంగా మాకు ఇన్స్పిరేషన్. నిజంగా నేను మా గురువు గారి దగ్గర నేర్చుకున్నా కూడా మా గురువు సమానులు డాక్టర్ బివి పట్టాభిరామ్ గారు. ఆయన ఎన్నో ఎన్నో బుక్స్ కూడా రాశారు. చాలా చాలా ఇన్స్పిరేషన్ తీసుకున్నాము. చాలా ఆయన గౌరవం ఉంది. నిజంగా ఆయన ఈరోజు మన మధ్యలో లేకపోవడం చాలా బాధాకరం అనిపిస్తుంది.
His contribution to the society is proactive.
నా పేరు కె సిద్ధయ్య అండి. నేను ఫ్రీలాన్స్ ట్రైనర్ని హైదరాబాద్లో. అయితే పట్టాభిరామ్ గారి గురించి నాకు చాలా కాలం నుంచి కూడా ఆయనతో మాట్లాడడం, కలవడం కూడా చాలాసార్లు జరిగింది. ఈ మధ్య జస్ట్ 3 మంత్స్ బ్యాక్ త్యాగరాయ గాన సభలో కలిసి ఆయన ఫోటో కూడా దిగాను. తర్వాత ఏంటంటే నేను యాజ్ ఎ ట్రైనరు నేను ట్రైనింగ్ ప్రోగ్రామ్స్లో అట్లీస్ట్ 1 or 2 ఆయన వీడియోస్ చూపిస్తాను పార్టిసిపెంట్స్కి. వాళ్ళు చాలా హ్యాపీ అయిపోయి చాలా నేర్చుకున్నాం సార్. అసలు ఈ ట్రైనింగ్ ప్రోగ్రామ్ అన్నీ ఒక ఎత్తు, ఆయన వీడియో 10 నిమిషాల వీడియో ఒక ఎత్తు అనేటువంటి ఆ యొక్క సంతోషం వ్యక్తం చేసి చాలా నేర్చుకున్నారు. నేను ఆయనతో చెప్పాను ఈ విషయం కూడా, ఈ విధంగా మీ వీడియో షేర్ చేస్తున్నాను సార్, నేను పార్టిసిపెంట్స్కి ట్రైనీస్కి షేర్ చేస్తున్నాను అంటే ఆయన అన్నారు, మీరు ఇంకా కాలేజెస్ కూడా వెళ్ళి పిల్లలకి ఈ వీడియోస్ చూపించండి అని చెప్పారు. అటువంటి వ్యక్తి అసలు ఈరోజు ఉదయం పేపర్లో చూసి నేను చాలా స్టన్ అయిపోయాను. ఆయన ఇంత సడన్గా మరణించడం అనేది జీర్ణించుకోలేకపోతున్నాను.